భారతీయ జనతా పార్టీ మతపరమైనటువంటి రాజకీయాలు చేస్తూ పబ్బం గడుపుకుంటోంది. ఇది ప్రతిపక్షాల తాలూకు ఉవాచ భారతీయ జనతా పార్టీని ఉద్దేశించి. భారతీయ జనతా పార్టీ హిందువుల కోసం, హిందూ దేవాలయాల కోసం, హిందూ మతానికి సంబంధించినటువంటి ప్రయోజనాల కోసం భారతీయ జనతా పార్టీ నిలబడుతుంది అనేటటువంటిది జగమెరిగిన సత్యం. అయితే దేశంలోనే ఎక్కువ సంఖ్యాకులైనటువంటి హిందూ మనోభావాలను భారతీయ జనతా పార్టీ పొందగలుగుతోంది అంటే భారతీయ జనతా పార్టీ తాలూకు గొప్పతనమా లేక ప్రతిపక్షాల తాలూకు బలహీనమా? ఇది ప్రతిపక్షాలు గమనించటం లేదు. ఎంతవరకు వచ్చిందంటే చివరికి ఏమి చేసినా సరే హిందువుల్లో ఎక్కువ శాతం భారతీయ జనతా పార్టీకే మద్దతు పలుకుతారు కాబట్టి మనం మైనారిటీ స్టాండ్ తీసుకుంటే మనం సక్సెస్ అవుతాము అనేటటువంటి భావనకి చాలా రాజకీయ పార్టీలు వచ్చేయడం వల్ల హిందువులను టార్గెట్గా చేస్తూ మైనారిటీల్ని బుజ్జగింపు రాజకీయాలు చేయడం అనేటటువంటిది జరుగుతుంది. ఒక్కొక్కసారి ఇది చాలా పీక్స్ కూడా వెళ్ళిపోతూ ఉంటుంది. ఈ సందర్భంలో వీళ్ళు గమనించలేనటువంటి వ్యవహారం ఏమిటి అంటే, వీళ్ళు తీసుకున్నటువంటి ఈ స్టాండ్ భారతీయ జనతా పార్టీకి ఇంకా మద్దతు పలకనటువంటి ఎవరైతే తటస్థ హిందువులు ఉంటారో వాళ్ళని కూడా భారతీయ జనతా పార్టీ పక్కకే పంపించేలాగా వీళ్ళ చర్యలు ఉంటున్నాయి. దీని కానీ మనం ఉదాహరణగా తీసుకుంటే కర్ణాటకలో ప్రభుత్వం ఒక కొత్త చట్టాన్ని తీసుకురావడానికి ప్రయత్నం చేసింది. అది ఆ bill Hindu Religious Institutions Charitable Endowments Amendment Bill. ఏమిటి ఈ బిల్లులో ఉన్నది అంటే, కర్ణాటకలో ఉన్నటువంటి హిందూ దేవాలయాల్లో వచ్చినటువంటి ఆదాయంలో 10% వరకు కూడా ప్రభుత్వం తీసుకుని వాటిని ప్రభుత్వ ఖజానా నుంచి ఆపరేట్ చేస్తారు. అది మంత్రివర్గం నిర్ణయించిన విధంగా. ఇది కేవలం హిందూ దేవాలయాలకు మాత్రమే. అయితే దీన్ని శాసనసభలో భారతీయ జనతా పార్టీ శాసనసభ్యులు అడ్డుకున్నప్పటికీ కూడా కర్ణాటకలో కాంగ్రెస్కున్న బలం రీత్యా అక్కడ ఆ బిల్లు పాస్ చేయడం జరిగింది. తర్వాత దాన్ని కౌన్సిల్కి పంపించారు. కౌన్సిల్లో అది రిజెక్ట్ అయింది. రిజెక్ట్ అయిన తర్వాత మళ్ళీ రెండోసారి కౌన్సిల్కి పంపించారు. రెండోసారి ఆమోదం లేకపోయినప్పటికీ కూడా అది గవర్నర్కి పంపిస్తే గవర్నరు ఆమోదిస్తే అది ఆ బిల్లు చట్టరూపం దాలుస్తుంది. అయితే ఇక్కడే గవర్నరు ఈ బిల్లుని వ్యతిరేకించారు. ఏమని ఆయన చెప్తాడంటే, కేవలం హిందూ దేవాలయాల వరకు ఇది తీసుకోవడం సహేతుకంగా లేదు, మరి మిగతా మతాలకు సంబంధించినటువంటి ప్రార్థనా స్థలాల విషయంలో కానీ వాళ్ళకు వచ్చేటటువంటి ఆదాయం విషయంలో కానీ మీరు ఎటువంటి నిర్ణయము తీసుకోకుండా కేవలం హిందూ దేవాలయాల మీదే తీయడం అన్నదాన్ని నేను సమర్థించలేకపోతున్నాను అని చెప్పి ఆయన దాన్ని రిజెక్ట్ చేయడం జరిగింది. ఇది ఒకసారి మనం గమనిస్తే అసలు కాంగ్రెస్ పార్టీ స్టాండ్ ఎందుకు తీసుకోవాలి? ఇప్పుడు రేపు పొద్దున్న లోక్సభ ఎన్నికలు జరుగుతాయి, మళ్ళీ శాసనసభ ఎన్నికలు జరుగుతాయి. రేపు హిందూ ఓట్లు పోలరైజ్ అయ్యి బీజేపీకి వస్తే చూసారా bjp మత రాజకీయాలు అంటారు. మీరేమో గెలుకుతారు, వాళ్ళేమో దాన్ని లాభం పొందేలాగా వాళ్ళు ప్లాన్ చేసి పథక రచన చేస్తారు. అంతేకాకుండా రీసెంట్గా మొన్న ఒక మసీదు ఎదురుగుండా మసీదులో నమాజ్ జరుగుతుంటే ఇక్కడ ఒక షాపులో ఆయన హనుమాన్ చాలీసా పెట్టుకున్నాడు. పెట్టుకుంటే ఈ ముస్లిం యువకులు వెళ్ళి కర్ణాటకలో అతన్ని నువ్వు అది ఆపు అన్నారు. అంటే నేనేమి మసీదులోకి వచ్చి పెట్టలేదు కదా, మీరే ఇంకా లౌడ్ స్పీకర్ పెట్టి పెట్టారు, మీ నమాజ్కి చదువుతున్నారు, నేను నా షాప్లో పెట్టుకున్నాను అని చెబితే అతని మీద ఆ యువకులు ఐదుగురు ఎంతమంది దాడి చేశారు. దాడి చేస్తే దాన్ని పోలీస్ కంప్లైంట్ ఇస్తే పోలీసులు చర్య తీసుకోలేదు. అప్పుడు వెంటనే హిందూ సంఘాలన్నింటినీ కూడా జాగృతం చేసి భారతీయ జనతా పార్టీ నాయకుడైనటువంటి తేజస్వి సూర్య ఆధ్వర్యంలో చాలా పెద్ద యాజిటేషన్ చేసి చివరికి సామూహికంగా మసీద్ దగ్గర హనుమాన్ చాలీసా చదవడం జరిగింది. దాంతో ఎక్కడ ప్రతిఘటన పెరిగిపోతుందో అని చెప్పి కర్ణాటక ప్రభుత్వం వెంటనే ఎవరైతే హిందూ యువకుడి మీద దాడి చేశారో అతని మీద చర్యలు తీసుకున్నారు. అంటే ఇక్కడ పరిస్థితి ఏ రకంగా జరుగుతుంది అంటే ఇతర మైనారిటీలను బుజ్జగింపు ధోరణి, హిందువుల్ని అణచివేత, ఈ రకమైనటువంటి రాజకీయాలు విపక్ష పార్టీలు అంటే భారతీయ జనతా పార్టీ ఏతర పార్టీలు ఏమైనా చేస్తే దానివల్ల మీరు ఇంకా భారతీయ జనతా పార్టీని పెంచిన వాళ్ళు అవుతారు తప్ప భారతీయ జనతా పార్టీని తగ్గించడానికి మీరు అనుసరించే విధానాలు కరెక్ట్ కాదు. మీరు అన్ని మతాల పట్ల సమభావనతో ఉంటే ఖచ్చితంగా ఎవరైతే తటస్థ హిందువులు ఉంటారో, తటస్థ ముస్లింలు ఉంటారో, తటస్థ క్రైస్తవులు, అలాగే సిక్కులు వీళ్ళందరూ ఉంటారో వాళ్ళు ఈ లౌకిక భావాలు కలిగినటువంటి వాళ్ళందరూ కూడా ఆ పార్టీల పట్ల ఆకర్షితులు అవడానికి అవకాశం ఉంటుంది తప్ప మీరు కేవలం సంతుష్టీకరణ రాజకీయాలు చేస్తే మాత్రం అది మళ్ళీ తిరిగి భారతీయ జనతా పార్టీకే లాభించే పరిస్థితి ఉంటుంది.